Oil బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే వడియాలు వేసుకోవాలి, లేకపోతే ఆయిల్ బాగా పీల్చేస్తుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న వడియాలు ఇప్పుడు వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to T Anu's Kitchen Telugu. ఈ రోజు రెసిపీ సగ్గుబియ్యం వడియాలు తయారు చేసే విధానం షేర్ చేస్తున్నానండి. సరి అయిన కొలతతో మనం సగ్గుబియ్యం వడియాలు తయారు చేస్తే చక్కగా ముక్కలు అవ్వకుండా రుచిగా మల్లెపూలాగా ఆయిల్ పీలవకుండా ఉంటాయి. మీరు ఇదే కొలతతో తయారు చేసి మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో ఫస్ట్ టైం కనుక చూసే వాళ్ళు నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి వీడియో షేర్ చేయండి, కామెంట్లో ఎలా ఉందో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, రండి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ ఫ్రెండ్స్, మనం సగ్గుబియ్యం వడియాలు తయారు చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ సగ్గుబియ్యం. ఈ సగ్గుబియ్యం అనేది ఇలాగ లావుగా ఉండే సగ్గుబియ్యం తీసుకోవాలండి. హైబ్రిడ్ ఉంటాయి, చాలా చిన్న చిన్నవి ఉంటాయి, అవి వీటికి పనికిరావు. వడియాలు వన్ టేబుల్ స్పూను జీరా, వన్ టేబుల్ స్పూను తెల్ల నువ్వులు, ఐదు అనేది పచ్చిమిర్చి, టేస్ట్ సరిపడా సాల్ట్. ఇవన్నీ కూడా కొలతలేను ఒక గ్లాసు సగ్గుబియ్యానికండి. మార్నింగ్ మనం వడియాలు తయారు చేస్తాం అనగానే నైట్ అంతా నానబెట్టుకున్నారనుకోండి, అసలు చాలా తొందరగా ఉడికిపోతాయి మనకి, అసలు టైం ఎక్కువ పట్టదు. ఇంకా నానబెట్టే ముందు రెండు మూడు సార్లు సగ్గుబియ్యాన్ని బాగా కడగాలండి. కడిగిన తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో సేమ్ గ్లాస్తోని త్రీ గ్లాసెస్ అనేది వాటర్ పోసేసి నానబెట్టేసాను నేను. చూసారా, బాగా నానిపోయినాయి మార్నింగ్ కల్లా. దేంట్లో అయితే మనం సగ్గుబియ్యం కాచుకుంటామో పెద్ద గంజి తీసుకోండి, బాగా వెడల్పాటి పెద్ద గిన్నె తీసుకోండి. ఈ గిన్నెలో ఇప్పుడు మనం ఫైవ్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుందాం. మొత్తం కలిపి ఎనిమిది గ్లాసులు అండి, ఎనిమిది గ్లాసులు పడుతుంది వాటర్. నాలుగు ఐదు గ్లాసులు. ఇంకా స్టవ్ మీద పెట్టేసేసి బాగా మరిగించేద్దాం. ఇక్కడ వాటర్ మరిగే లోపల మనం ఇక్కడ పచ్చిమిర్చి అంతా కూడా కచ్చిమిర్చిగా నూరుకొని, ఇదిగోండి పచ్చిమిర్చి ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా, కచ్చిమిర్చిగా నూరుకున్నాను నేను. మీరు కావాలనుకుంటే మెత్త కూడా చేసుకోవచ్చు. ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ వాటర్ అంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని బాగా మరుగుతూ ఉన్నాయి. చూస్తున్నారు కదండి, వాటర్ మరుగుతూ ఉండగానే దీంట్లో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకుందాం. ముందుగా సాల్ట్ అనేది ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఈ సాల్ట్ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకొని అసలు వడియాలో సాల్ట్ అనేది చాలా తక్కువలో చాలా తక్కువ పడుతుందండి. సాల్ట్ చూసుకొని మనం వేసుకోవచ్చు. మనం నానపెట్టుకున్న సగ్గు బియ్యమును ఆ వాటర్తో సహా దీంట్లో వేసేసుకోవాలి. సగ్గుబియ్యం వేసిన వెంటనే కూడా ఇలా కలుపుతూ కూడా హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇలా ఉడికించుకోండి. కొద్దిగా సగ్గుబియ్యం కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి అప్పుడు కలుపుతూ కూడా బాగా జిగురొచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలండి. చూస్తూ ఉండండి, లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చక్కగా అర్థమవుతుంది చక్కగా అన్ని కొలతలు కూడా కరెక్ట్గా మనకి ఏ టైంలో అనేది తీయాలి, ఏంటి ఏమేమి ఎప్పుడు ఎప్పుడు ఏమి వేసుకోవాలి. నేను లాస్ట్ ఇయర్ కూడా నేను మిక్సీ జార్ పట్టేసేసి అలా వడియాలు చూపించానండి. ఒకసారి అది కూడా ఓపెన్ చేసి కావాలన్న వాళ్ళు చూడండి. నానపెట్టుకోకుండా వడియాలు తయారు చేసుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది ఆ వీడియోలో చక్కగా చూపించాను లాస్ట్ ఇయర్, చూడండి ఒకసారి. అంతా కూడా మనకి సగ్గుబియ్యం బాగా ఉడికిపోయినాయి, అయినా కూడా మనకి ఏంటంటే ఇంకా అసలుకి ఇలా ఉడికిపోయినాయి కదా అని వెంటనే తీసేశారనుకోండి వడియాలు సరిగ్గా రావు. ఇదంతా కూడా బాగా కలుపుతూ కూడా జిగురించేంత వరకు కూడా మనకి ఇలాగ పట్టుకుంటే జిగురు జిగురుగా ఉండాలండి. అప్పుడు మనకి వడియాలు చక్కగా వస్తాయి అన్నమాట, మీకు ముక్కలు అవ్వకుండా ఉంటాయి. అన్ని కొలతలు కరెక్ట్గా తీసుకున్నారంటే చక్కగా వస్తాయండి ఇవి వడియాలు. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం. నేను ఇలా కచ్చిపిచ్చిగా నూరుకున్నానండి, మీరు కావాలంటే మెత్తగా కూడా వేసుకోవచ్చు. క్యారెట్ తురిమి వేసుకోవచ్చు, అలాగే మీకు బీట్రూట్ తురిమి వేసుకోవచ్చు, దీంట్లోనే కరివేపాకు వేసుకోవచ్చు. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ కూడా వేసుకొని చేసుకోవచ్చు అండి. సగ్గుబియ్యంలో చాలా బాగుంటాయి. పచ్చిమిర్చి పేస్ట్ వేసిన వెంటనే కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. వన్ టేబుల్ స్పూను వైట్ నువ్వులు వేస్తున్నానండి, మీరు కావాలంటే బ్లాక్ నువ్వులు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే వన్ టేబుల్ స్పూను జీరా, ఈ రెండు వేసిన వెంటనే కూడా ఇప్పుడు మొత్తం కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడేనండి బాగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మీకు ఏమవుతుందంటే ఇంకా కింద ఉండలు కట్టేస్తుంది, కింద మాడిపోద్దండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. కలుపుతూ ఉండంగా మనకి చిక్కబడుతుంది, అంతా ఉడికిపోయినాయి కూడా ఆల్రెడీ మనకి అసలు అన్ని ఫస్ట్ టైం తయారు చేసుకునే వాళ్ళు ఇలా చెక్ చేసుకోండి. ఇలా ఇలా పట్టుకున్నారనుకోండి బాగా జిగురు ఉండాలి, అప్పుడే మనకి చక్కగా అయిపోయినట్టు. స్టవ్ బంద్ చేసేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా చల్లారిపోయిన తర్వాత నేను ఈరోజు షీట్ మీదే వేస్తున్నానండి. మొత్తం కూడా ఉడియాలన్నీ షీట్ల మీద పడుతున్నాను. బాగా చల్లారాలి. చల్లారిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా అవుతుందన్నమాట. మనం ఇలా ఫింగర్ పెడితే చల్లగా ఉండాలి, అంతవరకు కూడా చల్లార్చుకోవాలి. ఎందుకంటే షీట్ల మీద వేస్తున్నాం కాబట్టి అంతవరకు చల్లార్చుకోవాలి. మీరు కాటన్ క్లాత్ మీద వేశారనుకోండి వేడిదే వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు మనం షీట్ల మీద వేస్తున్నాం కాబట్టి ఈరోజు ఎండ బాగా వచ్చేసిందండి, లేట్ అయిపోయింది నాకు వడియాలు పట్టడం. అసలుకి మీరు ఎప్పుడైనా వడియాలు పట్టుకుంటే కనుక ఎయిట్ లోపలే మొత్తం ప్రిపేర్ చేసేసుకొని వడియాలు వేసేసుకోండి చక్కగా. ఎందుకంటే మనకి నైన్ ఓ క్లాక్ నుంచి టెన్ ఓ క్లాక్ నుంచి బాగా ఎండ అనేది స్టార్ట్ అయిపోద్ది. ఎండలో పట్టుకున్నారంటే అసలుకి చాలా కష్టం ఉంటుంది. మనం చల్లగా ఉన్నప్పుడు ఎన్ని వడియాలైనా కూడా పెట్టేసుకోవచ్చు. వడియాలు పట్టుకునేటప్పుడు అన్నీ కూడా కరెక్ట్గా సైజులో రావాలి అంటే ఇలాంటిది కానీ, లేకపోతే మీకు పెద్ద సైజు కావాలనుకోండి, ఇదిగోండి ఇలాంటి డబ్బగట్లు పెట్టుకోండి. డబ్బగట్లు తీసుకున్నారనుకోండి, దీంతో వేసేసుకుంటే మనకి అన్నీ కూడా ఒకటి పెద్దది చిన్నది రాకుండా చక్కగా అన్నీ కూడా ఒకే సైజులో వస్తాయి. చాలా బాగుంటుంది అప్పుడు మనకి. క్లాత్ వేసేసి నేను ఏం చేశానంటే పైన అనేది షీట్ వేసేసాను. బాగా గాలి వస్తుందండి, ఈ ట్యాంక్ బాగా గాలి వచ్చేస్తుంది. ఇంక ఈరోజు ఎండ కూడా ఎక్కువగా ముదిరిపోయింది, అందుకనే ఇంకా గాలి కూడా ఎక్కువగా స్టార్ట్ అయిపోయింది. అందుకని ఈ విధంగా అన్నీ కూడా మంచిగా పెట్టేసుకోండి. అరేంజ్మెంట్ చేసి ఇలా పెట్టేసుకున్నారంటే చక్కగా ఎగరకుండా మంచిగా ఉంటుంది. వేసిన వెంటనే స్ప్రెడ్ చేయొద్దు, చేయకుండా ఇలాగ వదిలేసేయండి. వేసి చక్కగా అన్నీ మంచిగా ఒకే ఒకే సైజులో వస్తున్నాయి, దగ్గర దగ్గర వేసుకోండి.
ఇలా వేసుకున్నారంటే మనకి షీట్లు చక్కగా ఎక్కువగా పట్టవు. లేకపోతే దూరం దూరం వేసుకున్నారనుకోండి ఎక్కువ షీట్లు పట్టొస్తాయి. షీట్ మీద వేసాం కాబట్టి కష్టపడిన అవసరం లేదండి, చక్కగా ఆటందరికి అవి ఊడిపోయి వచ్చేస్తాయి. మనం కాటన్ క్లాత్ మీద వేసుకున్నారనుకోండి ఇంకా క్లాత్ అనేది ఉల్టా తిప్పేసుకొని వాటర్ చల్లుకొని తీసుకోవాల్సి వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి సగ్గుబియ్యం వడియాలు రెండు రోజులకి చక్కగా ఇలా బాగా ఎండిపోయినాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి ఎండిపోయాక. నేను రెండు రోజులు అయిందండి మనం పట్టిన తర్వాత మరుసటి రోజు పెట్టాను. వన్ డే మొత్తం ఈవినింగ్ కల్లా మళ్ళీ తీసేసుకొని ఈ విధంగా పెట్టేసి ట్రేలో పెట్టేసి ఎండ పెట్టుకోవాలి. మళ్ళీ ఒక గ్లాసు చిన్న గ్లాస్తో పట్టుకున్నారంటే మీకు చక్కగా ఇన్ని వడియాలు అవుతాయి. చక్కగా ఎయిర్ కండిషనర్లో పెట్టేసుకున్నారంటే మనం సాంబార్లు, రసాలు, పప్పులు, అలాగే పచ్చడి పట్టు పచ్చడి ఉంటే చాలండి. పచ్చడి పెట్టుకొని పక్కన ఈ వడియాలు వేసేసుకొని తినేవచ్చు, అంత టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఇదే కొలతలతో ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్. అయిపోయినాయి వడియాలన్నీ కూడా. ఇదిగోండి ఆయిల్ బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే వడియాలు వేసుకోవాలి, లేకపోతే ఆయిల్ బాగా పీల్చేస్తుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న వడియాలు ఇప్పుడు వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇదిగోండి.